శ్రీకర్ అలాగే పార్వతి వాళ్ళైతే రూమ్లో మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతూ ఉండగా పల్లవి అయితే దొంగచాటుగా వింటుంది. అది చూసి శ్రీయ అక్కడికి వచ్చి, ఏంటి రూమ్లో మేము మాట్లాడుకుంటూ ఉంటే నువ్వెందుకు ఇక్కడ తొంగి తొంగి దొంగచాటుగా చూస్తున్నావు అని చెప్పి అంటుంది. అది విని పల్లవి అయితే షటప్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో నీకు తెలుసా? నువ్వు ఈ ఇంట్లోనికి వచ్చి కొద్ది రోజులు మాత్రమే అయింది. నేను ఈ ఇంటికి వచ్చి ఎన్నో రోజులు అయింది, అది గుర్తుపెట్టుకో. నేను తొంగి తొంగి ఎందుకు చూస్తాను? అలా అని నువ్వెందుకు అనుకుంటున్నావు? నువ్వు అలా అస్సలు అనుకోకు. నేను ఏదో క్యాజువల్గా ఇలా నడుచుకుని వెళ్తున్నాను, మీరు రూమ్లో ఏదో సీక్రెట్లు మాట్లాడుకుంటున్నారు. నేను అక్కడికి రాలేదని ఇంకా నువ్వు నన్ను మెచ్చుకోవాలి. నాకెందుకులే మీ మాటలు అని చెప్పి నేను రాకుండా అలా వెళ్తూ ఉంటే తొంగి తొంగి చూస్తున్నాను అని అంటావా? అలా అనడానికి నీకు అసలు బుద్ధి ఎలా వచ్చింది అని చెప్పి అంటుంది. అది విని శ్రీయ అయితే హలో, నేను నార్మల్గానే అడిగాను, నువ్వు ఇంతలా తీసుకుంటావని నేను అస్సలు అనుకోలేదని చెప్పి శ్రేయ అంటుంది. ఏంటి మాటకు మాట సమాధానం ఇస్తున్నావు, అసలు నువ్వేమనుకుంటున్నావు, నీ ఉద్దేశం ఏంటి అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న శ్రీయ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి తిను ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటుంది. ఇక మీద నువ్వు ఏం మాట్లాడాలన్నా ఎలా మాట్లాడాలన్నా కొంచెం మర్యాదగా మాట్లాడు, నాతో మాట్లాడాలంటే కొంచెం మర్యాద ఉండాలి అని చెప్పి అంటుంది. అది విని శ్రీయ అయితే మౌనంగా ఉండిపోతుంది. If you like this video please subscribe.